ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా బాధ్యతలు చేపట్టగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, పెన్షన్ల పెంపు, టైటిల్ రద్దు వంటి ప్రధాన హామీలను అమలు చేయడంతో రాష్ట్ర ప్రజల ఆనందోత్సవాలు వ్యక్తమవుతున్నాయని tdp ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు అన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మెగా డిఎస్సి వల్ల వేలాది మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకనున్నాయన్నారు. ల్యాండ్ టైటిల్ రద్దుతో ప్రజలు ఆస్తులకు భద్రత ఏర్పడిందన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన మొట్టమొదటిసారిగా ఐదు వాగ్దానాలని మొట్టమొదటి సంతకం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నూటికి నూరు శాతం ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తారో అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులు ఎన్నో సంవత్సరాల నుంచి డిఎస్సి లేక ఎప్పుడు డిఎస్సి వస్తుంది, మనకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయని చెప్పని సుమారుగా మన రాష్ట్రంలో ఎన్నో వేల మంది ఉద్యోగ నిరుద్యోగులు ఇవాళ చూస్తూ ఉన్నారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పదహారు వేల చిల్లర ఉద్యోగాలు అందరికీ కూడా రావడానికి మొట్టమొదటి సంతకం చేయడం జరిగింది. అంతేకాదు, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ యాక్ట్ చాలా దుర్మార్గమైన యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మన ఆస్తికి మనకు హక్కు లేదు. అలాంటి యాక్ట్ని జగన్మోహన్ రెడ్డి తెచ్చి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా వాళ్ళ ఆస్తులను కూడా లాక్కునే ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాని మీద మొట్టమొదటి సంతకం ఆ యాక్ట్ని రద్దు చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా న్యాయం చేయడం జరిగింది. అంతేకాదు, మూడవ సంతకం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్ ఇస్తానని చెప్పిన వాగ్దానం చేశారు. ఇవాళ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి, అంతేకాదు ఈ నాలుగు నెలల నుంచి కూడా ముందు నుంచి కూడా ఇస్తానని చెప్పిన ఏ రోజునైతే వాగ్దానం చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా ఆయన సంతకం చేయడం జరిగింది. అంతే అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు ఆ రోజున ఐదు రూపాయలకి భోజనం పెట్టి చాలా మంది పేద వర్గాలు ఆ రోజు ఆ పూట ఆ పూట గడవని వాళ్ళందరికీ కూడా అన్నా క్యాంటీన్ ద్వారా చాలా ఉపాధి కలిగేది. అలాంటి అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని మీద కూడా మొదటి సంతకం పెట్టి వేళ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేస్తా ఉన్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా నై శిక్షణ ఇచ్చి వాళ్ళ నైపుణ్యతను పెంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశం వచ్చేటటువంటి ఆ ఇది మంచి కార్యక్రమం ఇది. కాబట్టి ఇలాంటి ఐదు వాగ్దానాలని మొట్టమొదటి సంతకం పెట్టినందుకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తున్నారని చెప్పని, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటి ఐదు సంతకాలు పెట్టినందుకు.
నిరుద్యోగులందరూ కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు. ఇవాళ మహిళలు ఓల్డేజ్ పెన్షన్ తీసుకునే వాళ్ళు అయితే ఇవాళ నిజంగా కూడా వాళ్ళకి ఆనందానికి అంతులేదు. ఇవాళ నాలుగు వేల రూపాయలతోటి పల్లెటూరులో వాళ్ళు నెల పూర్తిగా వాళ్ళకి అట్లతో బతికేసే పరిస్థితి ఇవాళ. కాబట్టి ఇలాంటి మంచి ఇవాళ ఉపాధి అవకాశాలు కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటామని చెప్పని, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు నేతృత్వంలో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పని, ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పని, పాడైపోయిన రోడ్లు కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు.